ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నేడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అటవీశాఖ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ కబ్జాలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు వారి కుమారులు పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి వందల ఎకరాల అటవీశాఖ భూములను కబ్జా చేసి ఆ భూముల్లో ప్రభుత్వ నిధులతో తారు రోడ్లు వేసుకుని మామిడి తోటలు ఏర్పాటు చేసుకుని జగన్ పాలనలో పెద్దిరెడ్డి ప్యాలెస్లను ఏర్పాటు చేసుకోవడం, అందులో మంత్రి సజ్జల, విజయసాయిరెడ్డి భాగస్వాములై ఉండడం, వారు చేసిన భూ కబ్జాలు ఒక్కొక్కటిగా నేడు తమ తెలుగుదేశం ప్రభుత్వంలో బయటపడుతున్నాయని, వీటికి సమాధానం చెప్పవలసిన ఆవశ్యకత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు సజ్జల, విజయసాయిరెడ్డిలకు ఉందని తెలియజేశారు.
భూదందా చేశారో, భూ బకాసురులాగా ఏ రకంగా అయితే భూ తినేశారో ఇప్పుడిప్పుడు అన్ని బయటపడుతున్నాయి. మేము మహా అంటే ఒక రెండు మూడు వందల కోట్లు, రెండు వందల కోట్లు ఏదో సబ్ సబ్జెక్ట్ ఇది. నేను చెప్పింది వేల కోట్లు. దీంట్లో భాగంగా మరి రామచంద్రారెడ్డి గారు నాడు మంత్రిగా ఉన్నప్పుడు ఫారెస్ట్లోనే రోడ్డు వేసేసి వందల ఎకరాలు కబ్జా చేసుకొని అక్కడొక ప్యాలెస్ లాంటి, జగన్ ప్యాలెస్ లాంటి, ఆయన చూసి ఈయన ప్యాలెస్ మామూలుగా ఈయన రోడ్డు కాదనుకున్నా నేను. పెద్ద మనిషి అనే అనే తరాలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మరి అదే అనుకోలేదు నేను. పెద్ద మనిషి తరాలో ఉన్న వ్యక్తి ఒక పెద్ద బంగ్లా కట్టి, ప్యాలెస్ కట్టి వందల ఎకరాలు ఫారెస్ట్, దాంట్లో మళ్ళా ఫారెస్ట్లో మళ్ళా మామిడి తోటలు పెట్టి షెడ్డులేసి, ఎంత దారుణం అంటే ఆనాడు రామచంద్రారెడ్డి గారు ఈ రకంగా చేసే వాళ్ళు ఎస్ఎస్ కెనాల్కి మాకు కావాల్సిన తొమ్మిది ఎకరాలే, ఎస్ఎస్ కెనాల్కి కావాల్సిన తొమ్మిది ఎకరాలే, దాన్ని క్లియరెన్స్ ఇప్పించుకోకుండా ఈయన వందల ఎకరాలు భూ ఆక్రమణ చేస్తున్నాడంటే ఎంత బాధాకరమైన విషయం చెప్పి తెలియజేసుకుంటున్నాను. సజ్జలరెడ్డి, ఈయనతో పాటు మొన్న ఎంపీ గారు వారు రాజీనామా చేసి నేను వ్యవసాయం చేస్తానన్నాడే, ఆయన పేరేంది? విజయసాయి రెడ్డి. వీళ్ళందరూ కూడా భాగస్తులుగా చేరి మరి ఏ రకంగా ప్రభుత్వ స్థలాలు, ఏ రకంగా ఫారెస్ట్ భూములు వారు దోచుకున్నారో ఒక్కొక్కటి మీద బయటపడతా ఉన్నాయి. దీంతో పాటు నేను యాడ్ చేయదలుచుకున్నా శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఏపీఐఐసీ భూముల్లో కూడా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ భార్యల పేరు మీద కాస్ట్లీ భూములు, ఒక్కొక్క భూమి ఖరీదు ఒక ఎకరా ఖరీదు ఏడు ఎనిమిది కోట్లు చేసే భూములు ఏపీఐఐసీ భూములు మీ పేరు మీద మార్చుకోవడం మాట వాస్తవమా కాదా అడుగుతున్నాను. ఏపీఐఐసీ ప్రాంతంలో ఒకరికేమో ముప్పై ఆరు ఎకరాల చిల్లర భూములు, ఇంకొకరికేమో పదకొండు ఎకరాల చిల్లర భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు అడుగుతా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పట్టాలు రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా మారిపోయినాయి? అసలు ఏపీఐఐసీ భూములు మీకు ఎట్లా వచ్చినాయి? ఇది సాధన్నట్టు ఏపీఐఐసికి అలాట్ చేసిన భూమి వైసీపీ కార్యాలయంగా రెండు ఎకరాలు తీసుకుని ఎట్లా మారుస్తారు? దాంట్లో ఏపీఐఐసీ భూములు వైసీపీ కార్యాలయాలు ఎట్లా కడతారు? ముఖ్యంగా ఓటేరు చెరువు, తిరుపతిలో ఉన్న ఓటేరు చెరువుని దండుకోవాలని చెప్పి మరి ఈ రెడ్డి బ్యాచ్ చేసిన ప్రయత్నం కరెక్టా కాదా? ఈ రోజు కూడా ఓటేరు భూముల్ని దోచేయాలని చెప్పి కొంతమంది టీడీపీ వాళ్ళని ముందు పెట్టుకొని వెనకాల రామచంద్రారెడ్డి గారు కావచ్చు, రోజా కావచ్చు, మధురెడ్డి కావచ్చు, వీళ్ళందరూ నడిపిస్తున్న మాట వాస్తవం కాదా? ఈ ఓటేరు కాలువ మీద దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఏపీఐఐసీ భూముల మీద దర్యాప్తు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏ రోజు కూడా మా మా మేము కానీ మా ఫ్యామిలీ కానీ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు అని చెప్పారే ఎన్నోళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా రామచంద్రారెడ్డి గారిని, మిథున్ గారిని, మీరు ఇది కానీ మొత్తం ప్రూవ్ చేసి బయటపడితే మీరు ఎంపీ పదవికి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసే సిద్ధంగా ఉన్నారా? సూటిగా సమాధానం చెప్పండి.